ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రభుత్వంపై ఉన్న ప్రజా వ్యతిరేకత బయటపడుతుండటంతో వైకాపా తీవ్ర అసహనం చెందుతోంది. ఎక్కడికక్కడ ప్రతిపక్ష పార్టీల ప్రచారాలను అడ్డుకోవడం, విపక్ష నేతలపై దాడులకు తెగబడుతోంది. ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది.
కృష్ణా జిల్లా మొవ్వ మండలం కోసూరులో ఇంటింటికి ప్రచారం చేస్తున్న తెలుగుదేశం కార్యకర్తలపై వైకాపా మూకలు దాడికి తెగబడ్డాయి. వైకాపా అభ్యర్థి కైలే అనిల్ కుమార్ బైక్ ర్యాలీ జరుగుతుండగా సబ్స్టేషన్ వద్ద తెలుగుదేశం కార్యకర్తలు ఎదురుపడ్డారు. ఒక యువకుడిపై వైకాపా శ్రేణులు దాడికి పాల్పడగా తెలుగుదేశం కార్యకర్తలు ప్రతిఘటించడంతో వెనక్కి తగ్గి వెళ్లిపోయారు. అనంతపురం జిల్లా గుంతకల్లులో తెలుగుదేశం ప్రచార రథం డ్రైవర్పై వైకాపా వార్డు కౌన్సిలర్ కుమారుడు సహా మరికొంతమంది కలిసి దాడి చేశారు. వైఎస్ఆర్ జిల్లా పులివెందులలో ప్రచారం నిర్వహిస్తున్న జై భీం పార్టీ కార్యకర్తలపై వైకాపా కార్యకర్తలు దాడికి దిగారు. సిమెంట్ ఇటుకలతో దాడి చేసి ప్రచార రథానికి ఉన్న దస్తగిరి ఫ్లెక్సీలు చించివేశారు. ఈ వ్యవహారాన్ని ఈసీ దృష్టికి తీసుకెళతానని దస్తగిరి తెలిపారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో ఇంటింటికి ప్రచారం చేస్తున్న తెలుగుదేశం ముస్లిం మహిళలపై వైకాపా నేత దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనలో మహిళ చేతికి గాయమైంది. దీనిపై ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ ఆర్ఓ కార్యాలయానికి చేరుకుని ఫిర్యాదు చేశారు. కంబదూరు మండలం పాళ్లూరులో తెలుగుదేశం అభ్యర్థి సురేంద్రబాబు రోడ్ షోలో వైకాపా మూకలు కవ్వింపులకు పాల్పడ్డాయి. రోడ్ షోను అడ్డుకునే ప్రయత్నం చేయగా ఇరువర్గాల మధ్య ఘర్షణ తలెత్తింది. పోలీసులు సర్ది చెప్పారు. తిరుపతిలో జనసేన నాయకుడు కిషోర్ ఇంటిపై వైకాపా నాయకులు దాడి చేశారు. గేట్లు ధ్వంసం చేశారు. వైఎస్ఆర్ జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం బాగాతిపల్లికి చెందిన తెదేపా కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వైకాపా నాయకుల ఒత్తిడి మేరకే ఇద్దరిని అరెస్టు చేసినట్లు తెలుగుదేశం నేతలు ఆరోపించారు. చిత్తూరులో తెలుగుదేశం అభ్యర్థి జగన్మోహన్ ఓటర్లకు డబ్బులు పంచుతున్నా పోలీసులు పట్టించుకోవడం లేదని వైకాపా అభ్యర్థి విజయానందరెడ్డి స్టేషన్ ఎదుట ధర్నాకు దిగి హైడ్రామా సృష్టించారు. అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం రేణుమాకులపల్లిలో నిబంధనలకు విరుద్ధంగా విద్యుత్ స్తంభాలకు వైకాపా జెండాలు, తోరణాలు కట్టిన ఎన్నికల సిబ్బంది తొలగించకపోవడంపై తెలుగుదేశం నేతలు మండిపడ్డారు. ప్రలోభాలకు లొంగకుండా పోస్టల్ ఓటు వేసిన ఓ ఉద్యోగిని వైకాపా నేతలు చావబాదారు. ఏలూరు జిల్లా నూజివీడు తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న సర్వేయర్ మనోజ్ కుమార్ ను ప్రలోభపెట్టేందుకు వైకాపా మహిళా కార్యకర్తలు యత్నించారు. తాను ఇప్పటికే ఓటు హక్కు వినియోగించుకున్నానని, డబ్బులు తీసుకోనని చెప్పినా వినలేదు. కార్పొరేటర్ తిరుపతమ్మ తన భర్త గణేష్ కు ఫోన్లో విషయం చెప్పగా వైకాపా కార్యకర్తలతో కలిసి అక్కడికి వచ్చారు. మనోజ్ కుమార్ ను ఇంట్లో నుంచి బయటకు పిలిచి దాడి చేశారు. పూలకుండితో తల పగలగొట్టారు. కుటుంబ సభ్యులపైన కుర్చీలతో దాడి చేశారు. పోలీసుల సమక్షంలో ఇదంతా జరుగుతున్నా పట్టించుకోలేదు. దాడి గురించి పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెళ్లిన మనోజ్ కుమార్ ఆచూకీ తెలియడం లేదని కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు.